Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: ఫిలిష్తీయులు దేవుని మందసమును ఏ గుడిలో ఉంచారు? Option A Dagon, option B బయలు, ఆప్షన్ సి పాన్దేవత, ఆప్షన్ డి రిమ్మోను. సరియైన జవాబు దాగోను. ఫిలిష్తీయులు దేవుని మందసమును పట్టుకొని ఎబెనెజరు నుండి అష్డోదునకు తీసుకొని వచ్చి దాగోను గుడిలో దాగోను ఎదుట దాని నుంచిరి. ఇది సమూయేలు మొదటి గ్రంథము ఐదవ అధ్యాయము ఒకటి రెండు వచనములలో వ్రాయబడి ఉన్నది.
ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానం చేసెదను. కీర్తనల గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం. Have a nice day.